హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరము మన ఇంటి టెర్రస్ పైన గార్డెన్ ఉంది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాం పదండి, చూద్దాము. మన టెర్రస్ పైన ఉండే గార్డెన్కి కోతులు మొత్తం వచ్చి దుమ్ము దుమ్ము చేసి పడేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇగురులతో కూడా ఈ మునగ కొమ్మలు బకెట్లో పెట్టాను, మంచిగా కాయలు ఇచ్చేది ఫ్రెండ్స్. ఈ రెండు మునగ చెట్లు మొత్తం ఆకులంతా తెంపేశాయి, అలా దొల్లి చేస్తున్నాయి ఫ్రెండ్స్. అంత పెద్ద బకెట్లని ఎంత బలం ఉందా వీటికి అనిపిస్తుంది. చూడ్డానికి చిన్న కోతుల్లాగానే ఉంటాయి, కానీ ఇవి బాగా అల్లరి కోతులుగా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న పిల్లలతో కూడా వచ్చేస్తున్నాయి. మొత్తం గార్డెన్ అంతా దుమ్ము దుమ్ము చేసి పెట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. కొమ్మలన్నీ ఇంచి పడేస్తున్నాయి, మొగ్గలు ఇలాగ పువ్వులు విడబూసిన పువ్వులు కూడా తెంపి పడేస్తున్నాయి. ఆ టేబుల్ లెమన్ చెట్టుకి లాస్ట్ ఇయర్ అయితే ఒక్క కాయ ముట్టుకునేది లేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ తెంపి పడేస్తున్నాయి. అలా గందరగోళం చేస్తున్నాయి. నైట్ అయితే నేను చపాతీ పిండికి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చపాతీ అయినా పూరి అయినా ఏది అడిగితే అది చేద్దాంలే అని కలిపి పెడుతున్నాను. మీరైతే ఏం చేస్తారు? నేనైతే ఒక గంట ముందుగా ఇలాగ వాటర్తోనే కలిపి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ వేయని ఇందులో, ఉట్టి వాటర్తోనే కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇలా మిక్స్ చేసి మెత్తగా కలిపి సాఫ్ట్గా వచ్చేదాకా కలిపి అలాగ మూత పెట్టి పెట్టేస్తాను. దాని తర్వాత మనకి ఏది కావాలంటే అది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయిల్ అంటే పూరి అయినా చపాతీ అయినా, చపాతీకి అయితే ఒక్కొక్కసారి ఆయిల్ వేస్తాను, ఒక్కొక్కసారి వేయను ఫ్రెండ్స్. చాలా స్మూత్గా వస్తాయి. ఇక్కడైతే ఆకుకూర సిరికూర ఉంది ఫ్రెండ్స్, అది పాడైపోతుందని పుల్లగూర చేస్తున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్, ఈరోజైతే దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. ఆకుకూర మొదటగా ఈ వేర్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ తీసేసుకొని కొమ్మలు కొమ్మలుగానే బాగా కడిగేసి దాని తర్వాత సన్నగా కట్ చేసి టమోటాలు ఒక 3 టమోటాలు వేసాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు ఫ్రెండ్స్. అన్నీ పెట్టేసి కుక్కర్లో ఇలాగ స్టవ్ మీద ఒక 2-3 వెయిట్లు పోనిచ్చామనుకోండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోతుంది. దాన్ని దింపుకేసుకొని మెంతులు, జీలకర్ర, ఇంగువ కొద్దిగా, అలాగే ఆవాలు, కరివేపాకు వేసి పోపు పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉప్పు వంకాయ అంటే వంకాయలు గుత్తి వంకాయ లాగా కట్ చేసుకొని ఇలాగ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా షార్ట్లో పెట్టున్నాను కదా మీకు, దీన్ని ఉప్పు వంకాయ అని పిలిచేవాళ్ళు, మా అమ్మ చేసి పెట్టేవాళ్ళు. బాగా ఇంట్రెస్ట్గా తింటాం ఫ్రెండ్స్. చిన్నప్పుడు మేము తినేవాళ్ళం, అలాగే మా పిల్లలకు కూడా బాగా అలవాటు చేసాం ఫ్రెండ్స్. వంకాయలు ఒకే సైజులో ఉన్నాయి అంటే గుత్తి వంకాయ కూర ఎలాగ చేస్తామో అలాగే ఇది కాయలు కాయలుగా ఫ్రై చేసామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అటుపక్క ఉప్పు పసుపు వేసి ఉడికిస్తున్నాను.
వంకాయలు పెద్ద పెనంలో పెట్టాను ఫ్రెండ్స్, ఫ్రీగా ఉడుకుతాయి అనేసి. కొంచెం చిన్నది పెట్టుకున్నామంటే వేపుకోవడానికి గోల్డ్ కలర్లో రావాలి కదా ఫ్రెండ్స్. వంకాయలు ఆయిల్లో వేపాలి. 80% ఉడికిన తర్వాత పక్కకు దింపేసుకొని వాటర్ అంతా తీసేసి అది చల్లారిన తర్వాత వంకాయలు, దాని తర్వాత పప్పుల పొడి కూర్చి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే పోపు పెట్టేస్తున్నాను. ఇంగు వేసాను, చెప్పాను కదా, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, మెంతులు, కొద్దిగా కరివేపాకు వేసి పోపు పెట్టాను ఫ్రెండ్స్. దాని తర్వాత వేరుశనగకాయల పొడి, అలాగే కారము, ఉప్పు, సరిపడినంత ఉప్పు, వెల్లుల్లి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కలిపేసుకొని వంకాయలు చల్లారిన తర్వాత ఇలాగ రెండు వైపులా వంకాయల్లోకి ఆ మసాలా కూర్చేసుకొని గోల్డ్ కలర్లో వచ్చేట్టుగా వేపుకోవాలి ఫ్రెండ్స్. అలాగ వేపుకున్నామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఆకుకూర పప్పుకు కానీ సాంబారుకు కానీ ఏ కూరలకైనా సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ కాయలు ఇలాంటి సైజు ఒకే సైజుగా ఉన్నవి తీసుకోవాలి. గుత్తి వంకాయకు సెలెక్ట్ చేసుకున్నట్టు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర అంటే ఫ్రై. నచ్చితే ఒక లైక్, ఒకసారి ట్రై చేసి చూడండి.